మిరప తోట కొట్టినావా? నీవు నాది మొత్తం పైన నెల పైన అయితే దీన్ని కొట్టిన తర్వాత నీకు తీసుకుపోయి కొట్టిన తర్వాత ఎనికి ముడత ముందర ముడత పోయి చేను నీట్గా వచ్చి గ్రోత్ వచ్చింది. ఆ తర్వాత నీట్గా ఏపుగా పెరుగుతున్నాయి, మంచిగా ఉంది.
నీట్గా
ఆర్గానిక్ ప్రోడక్ట్ మంచిగా ఉంటుంది, ఏమి ఇబ్బంది లేదు. ప్రతి రైతు కొట్టుకోవచ్చు, ప్రతి రైతు వాడుకోవచ్చు.
నీట్గా వచ్చి వాడుకుంటాము.
వాడడం వల్ల మనం కూడా ఆరోగ్యంగా ఉంటుంది, ఇంకా కూడా ఆరోగ్యంగా ఉంటుంది. మరి కొట్టి తినడం వల్ల కూడా మనకి ఎఫెక్ట్ ఉండదు, అన్ని రకాల బాగుంటుంది.
అదే కదా, ఉంటేనే బాగా ఆరోగ్యం మొత్తం.
అందుకొరకు వాడుకోవచ్చు, ఎటువంటి ఇబ్బంది లేదు. దాని గురించి కొట్టుకోవచ్చు మనం, పైగా బాగానే ఉంటుంది.
ఏంటి?
మిరప 2043, ఇది సింజెంటా బ్యాడియా నంబర్ 1 ఆర్గానిక్
ఏమైనా డిఫరెన్స్ ఏమైనా ఉందా?
కనపడింది. ఎందుకంటే గ్రోత్ వచ్చింది. ఆ తర్వాత వచ్చేసి ఇంతకుముందు ఎట్లా అంటే ఒక దుక్కు కొట్టినాము, వదిలిపెట్టినాము, మిగతా దానికి వాడుకోలేదు. కొట్టిన కాడికి మంచి రిజల్ట్ ఉంది.
లక్లీ.
ఆ తర్వాత వచ్చేసి సేమ్ వెనుక ముడత ముందర ముడత అన్ని పోయి నీట్గా పెరిగింది. అన్ని రకాల బాగుంది, ఇబ్బంది లేదు, వాడుకోవచ్చు, ఉంటుంది.
రైతు వాడాలి ఖచ్చితంగా.
అన్ని రకాలు 72586.